శ్రీరామ్ జయ రామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్.
ఓం నమ శివాయ. కార్తీక మాసం, కార్తీక పురాణం, స్కాంద పురాణం నుండి మనము గత కొన్ని రోజులుగా పారాయణం చేస్తూ ఉన్నాం. ఈరోజు 24వ రోజు, 24వ అధ్యాయాన్ని ఇప్పుడు మనం పారాయణం చేద్దాం. అత్రి మహాముని చెబుతున్నాడు, అగస్త్య, కార్తీక మాస శుక్ల ద్వాదశిని హరిబోధిని అని అంటారు. ఆ ఒక్క పర్వదినాన వ్రతాచరణం చేస్తే అన్ని తీర్థాలలోనూ స్నానం చేసిన, అన్ని విధాలైన యజ్ఞాలు ఆచరించిన కలిగే పుణ్యం ప్రాప్తిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్యచంద్రగ్రహణ పర్వాల కంటే గొప్పది, ఏకాదశి కంటే 100 రెట్లు మహిమాన్వితమైనది అయిన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది కోటి రెట్లుగా పరిణమిస్తుంది. అంటే ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసినా కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యము, ఒక్క మెతుకు దొంగిలించిన కోటి మెతుకులు దొంగిలించిన పాపము కలుగుతాయి. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయమైనా సరే పారణకు ఉపయోగించాలే కానీ ద్వాదశి దాటిన తర్వాత పారణం పనికిరాదు. పుణ్యాన్ని కోరేవారు ఎవరైనా సరే ఈ నియమాన్నైనా అతిక్రమించవచ్చును, కానీ ద్వాదశి పారణను మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి మరుసటి నాడు ద్వాదశి తిథి దాటిపోకుండా పారణ చేయాలి. దాని ద్వారా కలిగే శ్రేయస్సును శేషశాయి చెప్పాలే గాని సుధుడు చెప్పలేడు. ఇందుకు అంబరీషుడు కథే ఉదాహరణ. ద్వాదశి వ్రతాచరణ తత్పరుడు, పరమ భాగవత్తముడు అయిన అంబరీష మహానే మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఉపవాసం చేసి మరుసటి రోజు ద్వాదశి ఘడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారణ చేయాలని అనుకున్నాడు. అదే సమయానికి దుర్వాస మహర్షి వచ్చి ఆతిథ్యమిషతో తనకు కూడా భోజనం పెట్టవలసిందిగా కోరాడు. అంబరీషుడు ఆయనను ద్వాదశి పారాయణకు ఆహ్వానించాడు. తక్షణమే దుర్వాసుడు స్నానం చేయడం కోసం నదికి వెళ్ళాడు.
అలా వెళ్ళిన ఋషి ఎంతసేపటికి రాకపోవడంతో అంబరీషుడు ఆతృతపడ్డాడు. ఆ రోజు ద్వాదశి ఘడియలు స్వల్పంగా ఉన్నాయి. కాల అతిక్రమణ కాకుండా పాలన చేసి తీరాల్సింది. అతిథి వచ్చే వరకు ఆగడం గృహస్థ ధర్మం. దాంతో వదలలేడు. ద్వాదశి దాటకుండా పారాయణం చేయడం ఈ యొక్క వ్రతస్థ ధర్మం. దీనిని వదులుకోలేడు. అదీగాక హరిభక్తి పరిత్యాగో ద్వాదశి త్యాగతో భవేత్ యథానుపోషితో భూయాత్యు సమ్యగుపోషణం. పూర్వం ద్వాదశ సంఖ్యాకే పురుషో హరిణాసరే పాపముల్లంఘనేపాత్ నైవయజ్యం మనిషినా. ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణు భక్తి విసర్జించిన వాడు అవుతాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంత పాపం కలుగుతుందో ద్వాదశి నాడు పారణ చేయకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాదు, ఒక్క ద్వాదశి పారణ అతిక్రమణ వల్ల ఆనాటి వ్రతఫలంతో పాటుగానే అంతకు పూర్వం చేసిన 12 ద్వాదశి పారణం మహాపుణ్యం కూడా హరించుకుపోతుంది. జన్మ జన్మాంతర పుణ్యబలం క్షీణిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ద్వాదశి అతిక్రమణం వల్ల విష్ణు విరోధ భీతి ఏర్పడుతుంది. అందువల్లే ప్రాణానికి అపాయం అయినా సరే ద్వాదశి పారణ చేయడం కర్తవ్యం. దాని ద్వారా సంక్రమించే బ్రాహ్మణ శాపం వల్ల కల్పాంత దుఃఖమే కలుగునుగాక. దుర్వాస వచ్చిన తర్వాత కన్నా ద్వాదశి తిథి ముగిసేలోపునే పారణం చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాథుడే కడతేరుస్తాడు. ఇలా అని మనస్సులో ఒక నిర్ణయానికి వచ్చి కూడా ధర్మవర్తనుడు అయిన ఆ అంబరీషుడు ద్వాదశీ పాలన కోసం తనను పర్యవేక్షిస్తూ ఉన్న వేద విధులకు తన ధర్మ సందేహాన్ని తెలియజేశాడు. అంబరీషుడి సమస్య విన్న వేదస్వరూపులైన ఆ బ్రాహ్మణులు క్షణాల మీద శృతి స్మృతి శాస్త్ర పురాణాలన్నింటినీ మననం చేసుకుని, మహారాజా, సర్వేశ్వరుడు అయిన ఆ భగవంతుడు సమస్త జీవులలో జఠరాగ్ని రూపంలో సంక్షిప్తమై ఉంటున్నాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింపచేయబడడం వలననే జీవులకు ఆకలి కలుగుతుంది. దాని తాపమే క్షుత్పిపాస బాధగా చెప్పబడుతూ ఉంది. కాబట్టి యుక్తాహారం చేత ఆ అగ్నిని పూజించి శాంతింపచేయడమే జీవలక్షణం. జీవులచే స్వీకరింపబడే భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య రూప అన్నాదులను వారిలోని అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. జీవులందరిలోనూ ఉన్న జఠరాగ్ని జగన్నాథ స్వరూపం కనుకనే అతిశపాకం శూద్రం వా సన్యసదా సద్మాగతం శుభం అతిక్రమ్యన భుంజీత గృహమే ఆద్యతిథం నిజం. తన ఇంటికి వచ్చినవాడు శూద్రుడైనా చండాలుడైనా సరే ఆ అతిథిని వదిలి గృహస్థు భోజనం చేయకూడదు. అటువంటిది బ్రాహ్మణుడే అతిథిగా వస్తే అతనిని విసర్జించడం అధమాధమని వేరే చెప్పనక్కర్లేదు కదా. పైగా తనచే స్వయంగా పిలువబడిన బ్రాహ్మణుడి కంటే ముందుగా తానే భోజనం చేయడం బ్రాహ్మణ అవమానమే అవుతుంది. భూవర, భూసుర అవమానం వలన ఆయుష్, ఐశ్వర్యం, కీర్తి, ధర్మం నశించిపోతాయి. మనోసంకల్పాలు సైతం తిరోహితాలైపోతాయి. బ్రాహ్మణుడు సర్వదేవత స్వరూపుడిగా చెప్పబడి ఉండడం వలన బ్రాహ్మణ అవమానం సర్వదేవతలను అవమానించడంతో సమానమవుతుంది. జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దేవతాతుల్యుడు అయి ఉండగా కేవలం జన్మ వలననే కాక జ్ఞానం వలన, తపోమహిమ వలన శుద్ధ రుద్రస్వరూపుడిగా కీర్తించబడే దుర్వాసుడు వంటి ఋషిని భోజనానికి పిలిచి ఆయన కంటే ముందే పాలన చేయడం ధర్మమని చెప్పడం సాధ్యము కాదు. కోపిష్టి అయిన ఆ ఋషి సహిస్తాడనే భయాన్ని ప్రక్కకు పెట్టి చూసిన వయం న నిశ్చయం క్యాపి గచ్చామో నరపుంగవ తథాపి ప్రథమం విప్రాద్భోజనం న ప్రకీర్తితం. అంటే బ్రాహ్మణ తిథి కంటే ముందుగా భుజించడం కీర్తికరమైనది మాత్రం కాదు. ధరణీపాల, ద్వాదశీ పారణ పరిత్యాగం వలన అంతకు పూర్వదినం అయిన ఏకాదశి ఉపవాసానికి భంగం కలుగుతుంది. ఆ ఏకాదశి త్యాగానికి ప్రాయశ్చిత్తం అనేది లేదు. ఇటు బ్రాహ్మణాతిథి అతిక్రమించడం వలన కలిగే విప్ర పరాభవానికి కూడా విరుగుడు లేదు. రెండు సమతూకములోనే ఉన్నాయి అని అత్రి మహర్షుల వారు అగస్త్యమునికి చెప్పాడు. ఈరోజు 24వ అధ్యాయము సమాప్తము. 24వ రోజు బహుళ నవమి పారాయణం సమాప్తము. మనము రేపు 25వ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. నేను ఒకరోజు ముందుగా సాయంత్రం సమయంలో ఆ ముందు రోజు వీడియోని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. భక్తులందరూ కూడా గమనించవలసినది. అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.